ఏంది మీరు ఇద్దరు తీయకుండా ఏం చేస్తారు? ఎవరికి ఇచ్చారు? ఏడ ఉన్నది అబ్బాయి? అది కొడుకు
చివరి జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో DVK bulls లాయర్ కృష్ణ గారు దర్గా ఖమ్మం మండలం ప్రకాశం జిల్లా వద్ద పోటీకి రెడీగా విచ్చేస్తున్నారు.
ఏడకున్నది కూడా పార్టీ అది అది ఇక్కడే అంటే ఎక్కడే మళ్ళా బాగానే ఉంటుంది కదా. పుచ్చకాయలు పూర్తి చేస్తుంది కదా, పడమ్మకి పూర్తి చేస్తున్నారు కదా. అది మీ ఏరియా ఏమంటే ఇక్కడ
ఏం మరి తెలియదు అది.
ఇక్కడే లైవ్ చెప్పడం లేదు కదా పాప ఎట్లా కూడా ఉన్నాయి కదా. నా పంచాయతీ మళ్ళీ ఇరవై రెండో తారీఖు నాకేం వాడు సీనియర్ ఉంటుంది వాడి నుంచి అడగతాం మనం చేస్తాం. ఆయన మనం పిలిచినాకనే పెట్టుకుంటారు అంటున్నాం మనం. కృష్ణ అంటున్నాడు మన ఇప్పుడు కొంచెం టైం లేదు, క్యాంప్ క్యాంప్ అయిపోయింది నాకు లేదంటే మూడు వేల నలభై రూపాయలు వరకు పద్దాము కలిసి ఉంటారా. ఈసారి నాకు చెప్పింది, ఈసారి నాకు చెప్తే నాకు చెప్తా ఒక్కరికి మూడు కాక తప్పదు. అందుకని మళ్ళీ మనకు ఒక్కళ్ళకే చెప్తాను.
చూడాలి. మూడు రోజులు కదా మేము కళ్ళు ఇబ్బంది పడకుండా రెండు ఆయన లేడు.
ఆ ముగింపు మహిళా వెంకటరామరాజు గారిని, అనంత లక్ష్మీనారాయణ గారు ప్రధాన కార్యదర్శి గారు పార్టీ. మళ్ళీ రేపు స్టార్టింగ్, రేపు మధ్యాహ్నం నాలుగు గంటలకే పెద్దలందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము.
అబ్బాయిని ఎగ్జామ్ తీసుకొద్దామని తీసుకొచ్చాను రోజు స్కూల్లో బాత్రూంలో. మేడం గారు మాట్లాడింది సరే అన్నాడా. ఆ క్యాంపస్ నేను రామచంద్ర క్యాంపస్ అడిగినా, అయ్యి దాంట్లో మా లేదండి అంటే అన్నారు కదా అక్కడ పెట్టినా రామచంద్ర ఎగ్జామ్ రాసిందా సెవెంత్ క్లాస్. అదేనంట కదా మెయిన్ క్లాస్.
వెంటనే పోటీ పూర్తయిన తదుపరి కోర్టు ఆర్గనైజర్స్కి గోళ్లమూడి చైతన్య గారికి, మల్లేశ్వరరావు గారు సొత్తుపల్లి వారు, గౌరిపోయిన బస్వాయి గారు వేజండ్ల, కావూరు ప్రసాద్ గారు, గంజిరావు గారికి, బోడిపాలెం బాబీ గారికి, పొన్నూరు బాబీ గారికి, సుధీర్ గారికి, కిరణ్ గారికి, నారాకోడూరు వారికి, అదేవిధంగా జంపన వీరయ్య గారికి, వీళ్ళందరికీ కూడా సహకరించి అందరం కూడా వెంటనే పరజాలు పరిచి వెళ్ళాలి ఈ ప్రదర్శన పూర్తయిన తదుపరి.
లాస్ట్ బాల్లో ఐదు తక్కువ ఇప్పుడు అంతేనా? వెనకే ఉంటుంది. ఇవాళ లాస్ట్ కూడా అడ్వాన్స్ కింద ఉన్నాను సెకండ్ బాల్ కూడా ఆడలేదు. పద్దెనిమిది యాభై నాలుగు పది సెకండ్ లాస్ట్ బాల్ కూడా కాబట్టి
ఎంతమంది అంత ఎండ
ఒకరు ఉన్నారు ఇద్దరు.
చాలా లాంగ్.
బాగుంది ఫోన్ ఇది, క్వాలిటీ బాగానే ఉంది.
ఇరవై ఎనిమిది వేలు. అది ఎండకు దెంగలేదు. సాయంత్రం పూట టైం లేకుండా మంచిది. ఎండ పూట అంటే చాలా వస్తుంది.
రాజుగారు మీ ఫోన్ మర్చిపోయినట్టున్నారు, మా దగ్గరే ఉన్నట్టుంది. రాజుగారు ఫోన్ అండి. సార్.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశ్రితు టీవీ కేబుల్స్ లాయర్ కృష్ణ గారు దర్గా ఖమ్మం మండలం ప్రకాశం జిల్లా వద్ద సబ్ జూనియర్స్ విభాగంలో చిట్ట చివరి జతగా ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! డీవీకే బుల్స్ లాయర్ కృష్ణ గారు దర్గా ఖమ్మం మండలం ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహాహా!
ఆహా! కేకా!
ఆన్లో పెట్టు ఇరవై నిమిషాలు.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై ఆరు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి రౌండ్లో నాలుగవ స్థానానికి సమానంగా ఉన్నాయి. నాలుగవ స్థానానికి సమానంగా ఉన్నాయి. డివికే బుల్స్ లాయర్ కృష్ణ గారు దర్గా, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వద్ద చివరి జతగా ప్రదర్శనిస్తున్నాయి.
ఇంకా శేఖర్ లేని లేదు బాబాయ్.
ఆహా! కేక! ఆహా! కేవ కేక! ఆహా! ఆహా! కేక! ఆహా! డివికే బుల్స్ లాయర్ కృష్ణ గారు దర్గా, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా. ఆహా! కేక! ఆహా! ఆహా! కేక! ఆహా!
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. లాయర్ కృష్ణ గారు, దర్గా, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వద్ద ఈ భాగంలో చివరి జతగా ప్రదర్శనిస్తున్నాయి. DVK bulls లాయర్ కృష్ణ గారు, దర్గా, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వద్ద చివరి జతగా ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! కేకా! ఆహా! కేవో కేకా! మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి యాభై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. డివికే బుల్స్ లాయర్ కృష్ణ గారు, దర్గా.
D V K bulls lawyer Krishna గారు దర్గా, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా జత చివరి జతగా ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! ఆహా! D V K bulls lawyer Krishna గారు దర్గా, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వద్ద చివరి జతగా ప్రదర్శనలో ఉన్నాయి. D V K bulls lawyer Krishna గారు దర్గా, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వద్ద చివరి జతగా ప్రదర్శనిస్తున్నాయి.
సమయం పది నిమిషములు ఉన్నది. పది నిమిషములు పూర్తయినది. పది నిమిషములు ఉన్నది. డిఎంకే DVK bulls లాయర్ కృష్ణ గారు దర్గా, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. లాయర్ కృష్ణ గారు దర్గా, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా కేకా ఆహా కేకా. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని ఏడవ స్థానానికి పదమూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఎనిమిదవ బహుమతి కైవసం చేసుకున్నాయి. మీరు ఏడవ బహుమతి కైవసం చేసుకోవాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, రెండు వందల తొంభై ఒక్కడుగు దూరాన్ని లాగాలి. ఏడవ బహుమతి కైవసం చేసుకోవాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, రెండు వందల తొంభై ఒక్కడుగు దూరాన్ని లాగాలి. ఆహా కేవో కేక. అదే కరెక్ట్ పడవద్దు, క్రమశిక్షణ పాటించాలి.
లాయర్ కృష్ణ గారు దర్గా ఖమ్మం మండలం ప్రకాశం జిల్లా వద్ద చివరి జతగా ప్రదర్శనలో ఇస్తున్నాయి. ఏడవ బహుమతి కైవసం చేసుకోవాలన్నా అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, రెండు వందల తొంభై ఒక్క అడుగు దూరాన్ని లాగాలి. ఆహా ఆహా కేక కేకలు విజిల్లో కేరింతలు. D V K bulls lawyer Krishna గారు దర్గా ఖమ్మం మండలం ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహా ఐదవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం ఐదు నిమిషాలు. ఈ రౌండ్లో రెండు వందల తొంభై ఒక్క అడుగు లాగితే ఏడవ బహుమతి కైవసం చేసుకోవచ్చు. ఈ రౌండ్లో రెండు వందల తొంభై ఒక్క అడుగు దూరాన్ని లాగాలి. ఈ రౌండ్లో రెండు వందల తొంభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ఏడవ బహుమతి కైవసం చేసుకోవచ్చు. లాయర్ కృష్ణ గారు దర్గా ఖమ్మం మండలం ప్రకాశం జిల్లా వద్ద చివరి జతగా ప్రదర్శనిస్తున్నాయి. సమయం నాలుగు నిమిషాలు.
DVK bulls లాయర్ కృష్ణ గారు దర్గా ఖమ్మం మండలం ప్రకాశం జిల్లా జత చివరి జతగా ప్రదర్శన ఉన్నాయి. ఆహా! కేకా! ఈ రౌండ్లు రెండు వందల తొంభై ఒక్కడిగా లాగితే ఏడవ బహుమతి కైవసం చేసుకోవచ్చు. సమయం మూడు నిమిషాలు. సమయం మూడు నిమిషాలు. ఆహా! ఏకా! డివి కేబుల్స్ లాయర్ కృష్ణ గారు దర్గా. ఈ రౌండ్లో రెండు వందల తొంభై ఒక్కడుగు లాగితే ఏడవ బహుమతి కైవసం చేసుకోవచ్చు. ఈ రౌండ్లో రెండు వందల తొంభై ఒక్క అడుగు దూరాన్ని లాగాలి. సమయం రెండు నిమిషాలు. సమయం రెండు నిమిషాలు. ఆహా! కేక! ఆహా! ఆహా! ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని ఏడవ బహుమతి కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతి కైవసం చేసుకోవాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి డెబ్బై ఆరు. ఓకే.